Hi friends, welcome back to my channel Swarna's World. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం అయిన నెక్స్ట్ రోజే మనకు రాఖీ పౌర్ణమి ఉంది కదా, ఆ రోజు అయితే షూట్ చేశానండి. కాకపోతే వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడమే బాగా లేట్ అయింది. ఈ విషయంలో మాత్రం ఏమనుకోకండి ప్లీజ్. ఇక మీదట మాత్రం మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. తప్పకుండా నాకైతే సపోర్ట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి టిఫిన్ అయితే నేను ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇంకా పిల్లలైతే ఉప్మా అస్సలు తినరనమాట. ఇంకా తొందరగా అవుతుందనేసి ఇంకా ఉప్మానే చేసేస్తున్నాను. ఇంకా వేడిగా నెయ్యి వేసుకుని తినేస్తారనేసి. ఇంకా ఆ రోజు అమ్మవారిని కూడా తీయాలి కదా, ఇంకా రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్ కూడా చేసుకోవాలనేసి ఇంకా తొందరగా అవుతుందనేసి ఉప్మా అయితే చేసుకుంటున్నాను. ఇంకా ముందు రోజు కూడా నైట్ బాగా లేట్ అయిందండి. 12:30, 12:45 అలా అయింది పడుకోవడానికి. ఇంకా పూజకంతా రెడీ చేసుకొని ఇంకా ఆ రోజు కూడా అలసిపోయాను అనమాట ముందు రోజు కూడా. ఇంకా ఈ రోజు కూడా ఇంకా తొందరగానే లేచేసాను. ఇంకా 5:30 అలా లేచేసాను అనమాట. ఇంక ఈ రోజు కూడా వర్క్స్ అన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా అనేసి ఇంకా అమ్మవారిని తీసేసి ఇంకా పూజ చేసుకొని ఇంకా టిఫిన్ చేసేసి ఫ్రెష్ చేసి ఇంకా రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్ కూడా చేసుకోవాలనేసి ఇంకా తొందరగా లేచేసి ఇంకా పిల్లలు లేసేలోపు నేనైతే ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇల్లు తుడవడము, మాఫ్ పెట్టుకోవడం అన్నీ కూడాను. ఇంకా ఇప్పుడు పిల్లలు కూడా లేపిచ్చేసేసి ఇంకా నేనైతే ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా వాళ్ళు రెడీ వచ్చేలోపు నేనైతే టిఫిన్ చేసేస్తే ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యేసి ఇంకా రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్ అయితే చేసుకుందాం అనేసి. సో పిల్లలైతే లేచి ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా నేనైతే ఇంకా పూజ చేసుకున్న తర్వాతనే ఇంకా టిఫిన్ చేద్దామనేసి ఇంకా వాళ్ళకు పెట్టేసి నేనంతా ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా గిన్నెలు అన్నీ తోమేసుకొని ఇంకా క్లీన్ చేసుకొని స్నానం చేసేస్తామనేసి ఇక్కడైతే ఉప్మా అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా శ్రావణ మాసం అంటేనే మనకు మొత్తం ఫెస్టివల్స్ కదండి. ఇంకా ఈ మంత్ మొత్తం మనకు ఫెస్టివల్స్ ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉంటాయి కంటిన్యూగా. ఇంకా మొన్న కూడా ఇంకా ఆగస్ట్ 15 తర్వాత ఇంకా శ్రీకృష్ణ జన్మాష్టమి, ఇంకా అలా పాప కూడా డ్యాన్స్లో చేరిందనమాట స్కూల్లో. అందుకనేసి ఇంకా ఆ రోజు అక్కడికి వెళ్ళాము. అలా వేసి ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడమే బాగా లేట్ అయిపోయిందండి. ప్లీజ్ ఈ విషయంలో మాత్రం తప్పకుండా నాకైతే సపోర్ట్ చేయండి. ఇక మీదట మాత్రం కంటిన్యూస్గా వస్తాయి. సో ఇంకా ఇక్కడ వాళ్ళైతే టిఫిన్ తినేశారు. నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రాఖీ సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నామండి. ఇంకా నేను కూడా పూజ చేసేసుకొని ఇంకా టిఫిన్ అయితే తినేసాము. ఇంకా అందరం కూడా ఫ్రెష్ అయ్యాము. ఇంకా పాపకైతే ఇలా రెడీ చేశానండి. నాకు వచ్చిన విధంగా నేనైతే ఇలా జడ వేసి ఈ విధంగా రెడీ అయితే చేశాను అనమాట. ఇంకా పాప డ్రెస్ కూడా ఎలా ఉందనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు తీసుకున్నది అయితే కాదండి డ్రెస్ అయితే, ముందు తీసుకున్నాను. ఎప్పుడో ఒక 3 months 4 months బ్యాకే తీసుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు తీసుకున్నదే ఉన్నది.
బ్లాక్ అండ్ వైట్ అనమాట. ఇది కింద వచ్చేసి ఫ్రాక్ మనకు వైటే ఉంది, పైన వచ్చేసి మెరూన్ రెడ్ ఉండేది. కానీ నాకు ఎందుకో బ్లాక్ అండ్ వైటే బాగా ఇష్టమైంది అనేసి ఇంకా అదే తీసుకున్నాను. ఇంకా పాపకు కూడా అదే నచ్చింది అనేసి ఇంకా అదే తీసుకున్నాను అనమాట. సో డ్రెస్ అయితే బాగుందండి రియల్గా కూడా. ఇంకా ఇక్కడ రాఖీ అయితే కట్టేసుకుంటున్నారు పిల్లలు వచ్చేసి. మా పాపని ఎలా రెడీ చేశాను అనేది తప్పకుండా కమెంట్ చేయండి. నాకు వచ్చిన విధంగా అయితే నేనైతే రెడీ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ తనకి కట్టడానికి రాదు, నాకు ఇచ్చే నేను కట్టేస్తానులే అంటే లేదు నేనే కట్టాలి నా తమ్మునికి అంటుంది. తను కడుతుందనమాట. ఇంకా తను ట్రై చేస్తాననేసి నేను కూడా అలా చూస్తూ ఉన్నాను. చివరికి తనకు రాలేదనమాట, నేనే ఇంకా కట్టేశాను. సో పిల్లలు అలా రెడీ చేసి ఇలా సెలబ్రేట్ చేసుకుంటుంటే చాలా హ్యాపీగా ఉందండి. పిల్లలు ఉన్న ఇంట్లోనే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఆడపిల్ల ఉంటే ఇంటికి అది కళ అంటారు కదా, ఆ విషయంలో మాత్రం ఖచ్చితంగా 100% కరెక్ట్ అని చెప్పొచ్చండి. ఇలాంటి టైంలో ఆడపిల్లని ఎంత రెడీ చేసి ఎంత మనం చక్కగా ఇంట్లో పారాడుతూ ఉంటే అలా చూడ్డానికి ఎంత చక్కగా ఉంటుంది కదా. ఇంట్లో ఆడపిల్ల ఉంటేనే అలా లక్షణం అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ అక్క కూడా కట్టేస్తున్నాడు అనమాట. బాబు వచ్చేసి బొట్టు పెట్టేసి తనకు కూడా కట్టేస్తున్నాడు. తనైతే చాలా అల్లరండి, సైలెంట్గా ఉంటాడు అనిపిస్తుంది కానీ చాలా అల్లరి చేస్తాడు. స్కూల్లో టీచర్స్ కూడా అలానే అంటారు, చాలా సైలెంట్గా ఉంటాడు మేడం బాబు అనేసి. కానీ స్కూల్లో అల్లరి కూడా ఇంట్లోనే చేసేస్తుంటాడు అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ అనమాట తనది. ఇంట్లోది స్కూల్లోది మొత్తం అంతా ఇంట్లోనే చూపిస్తుంటాడు అల్లరంతా. ఇంకా ఇద్దరు గొడవ పడుతుంటారంటే ప్రతిదానికి ఇంకా ఎక్కువ గొడవ పడుతూ ఉంటారనమాట. ఇంకా నేనైతే ఇంకా పాపనే అడ్జస్ట్ అవ్వమని చెప్తుంటాను. తనైతే ఎప్పుడు అంటుంది, ఎప్పుడు నీకు వాడే కదా ఎక్కువ ఇష్టం అనేసి. అలా ఏం లేదమ్మా, ఇద్దరు సమానమే అని చెప్తుంటాను. ఏమో అంటారు కదండి, తండ్రికైతే కూతుళ్ళు ఇష్టము, తల్లికైతే కొడుకు ఇష్టం అనేసి అలా అంటుంటారు కదా. కానీ ఇద్దరు సమానమే కదండి మనకు వచ్చేసి ఇంకా. సో ఇక్కడ రాఖీ అయితే కట్టేసుకున్నారు. ఇంకా ఇక్కడ స్వీట్ కూడా తినిపించేసుకుంటున్నారు అనమాట. సో తన అక్షింతలు వేసింది, కాళ్ళకు మొక్కేస్తే ఎక్కకని చెప్తున్నాను. తను ఆలోచిస్తున్నాడు అనమాట, నవ్వుతున్నాడు. అల్లరి ఎక్కువ అండి చాలా. సో ఇక్కడ కూడా తనకు కాళ్ళకి ఇచ్చేస్తున్నాడు అనమాట, అదే అంటుంది పాప. సో మా ఇంట్లో అయితే ఈ విధంగా సింపుల్గా రాఖీ సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. మరి మీరు ఏ విధంగా చేసుకున్నారనేది ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి హారతి కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా రాఖీ కట్టుకోవడం అయితే అయిపోయింది కదా.
రక్షాబంధన్ అంటేనే మనకు అక్క చెల్లి, అక్క తమ్ముడు, అన్న చెల్లి ఎక్కడున్నా కూడా కలిసి చాలా హ్యాపీగా చేసుకుంటారండి. చాలా హ్యాపీ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా పాపకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇస్తున్నామండి. అదేంటా అనేది తను సర్ప్రైజ్ ఇవ్వాలనేసి కళ్ళు మూసుకొని బయటకైతే తీసుకొస్తున్నాడు అనమాట. చాలా రోజుల నుంచి అడుగుతుంది పాప. సో చూసారు కదా మా పాపకి ఇచ్చిన గిఫ్ట్ అయితే మేము ఇంతకుముందు కూడా అడిగింది చాలాసార్లు, ఇంకా పోనీ రక్షాబంధన్ గిఫ్ట్గా ఉంటుంది అనేసి మేము కూడా గుర్తుగా ఉంటుంది అనేసి ఇప్పుడైతే తీసుకొచ్చామన్నమాట. కొంచెం పెద్ద సైజే తీసుకున్నాము. తనకు కూడా సీట్ అయితే అడ్జస్ట్మెంట్ ఉందన్నమాట. అందుకనేసి కొద్దిగా 1.5 ఇంచు అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇక్కడ పాప అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉందన్నమాట. ఇంకా పూజ చేసేసి పిల్లలైతే సైకిల్ అయితే తొక్కేస్తున్నారు. బాబుకైతే చిన్నది ఉందన్నమాట, పాపకు తెచ్చింది అప్పుడు. అది చిన్నది అవుతుందనేసి చాలా రోజుల నుంచి అడిగేది. సో అదైతే బాబుకు సరిపోతుంది ఇప్పుడు, ఇంకా పాపకైతే ఇది సరిపోతుంది అనేసి ఇంకా ఇలా ఇద్దరు కూడా హ్యాపీగా సైకిల్ అయితే తొక్కేస్తున్నారనమాట. మా పాప అయితే చాలా హ్యాపీగా ఉంది తనకు కొత్త సైకిల్ వచ్చిందనేసి. కొంచెం పెద్దగా ఉంది కదా, 1 వీక్ అలా తొక్కితే తనకు కూడా అలవాటు అయిపోతుంది అనమాట. నిదానంగా తొక్కుతూ ఉంది. సో ఇది వచ్చేసి శ్రీకృష్ణ కృష్ణ జన్మాష్టమి రోజు అండి రెడీ చేశాను అనమాట. అదైతే వీడియో షూట్ చేయలేదు, స్కూల్కి టైం అవుతుందనేసి స్కూల్ దగ్గరికి వెళ్ళాలనేసి. సో ఇక్కడ వచ్చేసి మా పక్కింటి పిల్లలండి వీళ్ళిద్దరూ కూడాను. సో మా పాపనైతే ఈ విధంగా రెడీ చేశానండి. సింపుల్గా పిక్స్ అయితే ఇక్కడ యాడ్ చేశాను అనమాట, వీడియో అయితే తీయలేదు. సో ఎలా చేశాను అన్నది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వాటి వీడియో ఇదేనండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.
బాబు అయితే రెడీ అవ్వలేదన్నమాట. ఇంకా లాస్ట్ ఇయర్ పిక్సే ఉంటే ఈ విధంగా ఫోటో ఉంటే అప్పుడు ఫోటో స్టూడియోకి వెళ్ళి ఫొటోస్ అయితే తీపిచ్చాను అనమాట. ఇంకా ఈరోజు అయితే అవైతే షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అయితే ఈ విధంగా రెడీ చేశాను అనమాట. సో నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.